హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, విద్యార్థులకు, రైతులకు సంబంధించిన ఆరు పథకాలకు సంబంధించిన డబ్బులైతే నేరుగా ఈ రోజు నుంచి హైకోర్టు పర్మిషన్తో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ జిల్లాల వారికి మొట్టమొదటగా పడబోతున్నాయి. సో తర్వాత మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరి ఖాతాలు కూడా పడతాయి. సో ఎవరెవరికి ముందుగా ఈ డబ్బులు పడతాయి, హైకోర్టు ఇచ్చినటువంటి ఆ యొక్క తీర్పు ఏంటి, ఆ యొక్క నిర్ణయం ఏంటి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిన్న సాయంత్రం ఆరు గంటలతో ఎన్నికల కోడ్ అయితే ముగిసిపోయింది. ఎన్నికల కోడ్ ముగిసిపోయిన తర్వాత మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు, విద్యార్థులకు, అలాగే రైతులకు ఆరు పథకాలకు సంబంధించిన నిధులైతే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి, అంటే ప్రస్తుతానికి తాత్కాలిక సీఎం కాబట్టి సో ఆయనే మనకు ఈ డబ్బులు అయితే విడుదలైతే చేస్తారన్నమాట. అయితే ఈ రోజున ఎవరెవరి ఖాతాలలోకి ఈ డబ్బులు అనగా ఆరు పథకాలకు సంబంధించిన డబ్బులు పడబోతున్నాయి, దీనికి సంబంధించినటువంటి మనకు అప్డేట్ ఏంటి, పూర్తి వివరాలు కూడా తెలియచేస్తాను. వీడియోని దయచేసి లైక్ అయితే చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, రైతులకు, విద్యార్థులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు మనకు శుభవార్త అయితే ప్రకటించిందండి. దాదాపుగా మనకు ఆరు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే మొట్టమొదటగా మనకు ఈ రోజున వైఎస్ఆర్ ఆసరా పథకం కింద అర్హత కలిగినటువంటి ఎవరైతే ఈ యొక్క డ్వాక్రా మహిళలు అనగా పొదుపుకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనకు కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేస్తారండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి అనగా ఆసరా పథకానికి సంబంధించిన డబ్బులు ఎన్నికల కోడ్ అనేది మనకు విడుదల కాకముందే ఈ పథకాన్ని ప్రారంభించారు. కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల ఈ పథకానికి సంబంధించిన డబ్బులైతే మనకు ఆపేశారన్నమాట. సో తర్వాత మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే వచ్చింది. ఆ యొక్క ఎన్నికల కోడ్ అనేది మనకు నిన్న సాయంత్రం ఆరు గంటలతో అయితే ముగించారనమాట. అంటే క్లియర్ అయిపోయింది అనమాట. ఇక మనకు ఈ రోజున డబ్బులు అయితే వేస్తారండి. అలాగే మనకు దీంతో పాటుగా మనకు రైతులకు సంబంధించినటువంటి input subsidy amount, so input subsidy amount ఎవరైతే అకాల వర్షాల వల్ల పంట నష్టపోయినటువంటి వారు ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అంతా కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా అయితే వేస్తుందన్నమాట. దీనికి సంబంధించినటువంటి డబ్బులను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎన్నికల కంటే ముందే అనగా ఎన్నికల కోడ్ రాకముందే డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే మనకు ఎన్నికల కోడ్ రావడంతో ఈ పథకాన్ని కూడా మనకు అప్పుడు బ్రేక్ అయితే చేశారన్నమాట. సో తర్వాత వచ్చేసి మనకు జగనన్న విద్యా దీవెన. సో ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించినటువంటి నిధులను కూడా అంటే నాలుగో విడత ఎవరైతే డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులు ఉంటారో అటువంటి వారి యొక్క తల్లుల ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా నాలుగు విడతల రూపంలో ఒక్కో విడతలో వాళ్ళ యొక్క కాలేజీ ఫీజుని మనకు నాలుగు భాగాలుగా విభజించి ఒక్కో విడత రూపంలో మొత్తంగా నాలుగు విడతల్లో ఈ యొక్క మనకు జగనన్న విద్యా దీవెన డబ్బులను అయితే వేస్తారన్నమాట. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసినప్పుడు చాలా మందికి అయితే క్రెడిట్ అనేది కాలేదండి. సో ఎందుకు కాలేదంటే మనకు కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల ఆపివేయడం జరిగింది. వాటిలో మనకు మెయిన్ రీజన్ వచ్చేసి ఈ యొక్క ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఈ ఎన్నికల కోడ్కి సంబంధించి అయితే ఉన్నిందనమాట. అది కూడా మనకు నిన్న సాయంత్రంతో అయితే క్లియర్ చేసేసారు. సో ఇప్పుడు మనకు ఈ పథకానికి సంబంధించిన నిధులను కూడా అయితే విడుదలైతే చేస్తున్నారనమాట. అలాగే తర్వాత మనకు అమలు కాబోయేటువంటి ఈ రోజున మనకు డబ్బులు పడేటువంటి పథకం వచ్చేసి ఈబీసీ నేస్తం అండి. సో ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకం కింద అర్హత కలిగినటువంటి ఎవరైతే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మనకు అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారందరి ఖాతాలలోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు మూడేండ్లలో నలభై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారండి. ఈ యొక్క నలభై ఐదు వేల రూపాయల్లో మనకు రెండు వేల ఇరవై మూడు వరకు చూసుకున్నట్లయితే రెండు విడతల డబ్బులు వాళ్ళకి వేశారు. మూడో విడత మనకు రీసెంట్లీ ఎన్నికల కోడ్ రిలీజ్ కాక ముందుగా కంప్యూటర్ల బటన్ అయితే నొక్కి సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో ప్రకటన మనకు ప్రారంభించారన్నమాట పథకాన్ని. అయితే ఈసీ ఈ యొక్క పథకాన్ని కూడా అయితే మనకు నిలిపేసింది. సో దీనికి కూడా సంబంధించి కూడా డబ్బులు అయితే వేయకూడదు, వేయాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి ఆపేసింది అనమాట. కాబట్టి మనకు ఆ పథకానికి సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే ఆగిపోయాయి. ఇక మనకు ఆ యొక్క డబ్బుల్ని ఈ రోజు నుంచి అయితే వేస్తారన్నమాట. ఎందుకంటే నిన్నటితో మనకు ఎన్నికల కోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇప్పుడు ఎన్నికల కోడ్ అనేది లేకుండా ఫ్రీ అయిపోయింది. సో మనకు కాబట్టి మనకు డబ్బులు అయితే మనకు నేరుగా అయితే ఈ రోజునైతే ఖాతాల్లోకి పడతాయి. తర్వాత వచ్చేసి మనకు ఈ రోజున అమలు కాబోయే పథకం వచ్చేసి YSR Cheyutha. ఈ యొక్క YSR Cheyutha పథకం కింద దాదాపు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించిన ఇరవై ఎనిమిది లక్షల మందికి అయితే డబ్బులు విడుదల చేశారండి. సో విడుదల చేసిన వెంటనే అందరి ఖాతాల్లోకి పడలేదు, కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. సో ఎవరెవరికి పడ్డాయంటే మనకు ఎన్నికల కోడ్ అనేది రిలీజ్ కాక ముందు వరకు ఎవరెవరైతే ఏ ఏ ఏ ఏ మండలాల వారీగా ఈ యొక్క మీటింగ్స్ అనేది కండక్ట్ చేశారో ఆ మీటింగ్స్ కండక్ట్ చేసిన ఏరియాలో అయితే డబ్బులు పడిపోయాయండి. సో మిగిలినటువంటి వారికి అయితే డబ్బులు పడలేదు. అనగా ఎవరైతే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి ఎవరైతే ఈ యొక్క మహిళలు ఉంటారో నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులను అయితే నేరుగా ఖాతాల్లోకి అయితే విడుదల చేస్తారండి. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క YSR Cheyutha పథకానికి సంబంధించి ఇరవై ఎనిమిది లక్షల మందిలో కేవలం మనకు ఒక థర్టీ పర్సెంట్ మందికి మాత్రమే డబ్బులు అయితే క్రియేట్ అయ్యాయి. మిగిలినటువంటి వారందరికీ కూడా ఎన్నికల కోడ్తో ఆపేశారు. సో అయితే ఈ యొక్క డబ్బులు అనేది ఆపేసిన తర్వాత మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈసీని అయితే పర్మిషన్ అడిగిందండి. సో ఈసీని పర్మిషన్ అడిగితే ఈసీ ఏం చెప్పిందంటే చాలా చాలా అంటే చాలా సింపుల్గా అయితే సిల్లీ క్వశ్చన్స్ అయితే చెప్పిందనమాట, సిల్లీ రీజన్స్ అయితే చెప్పిందనమాట. సో ఏం చెప్పారంటే మీరు ఈ యొక్క ఏ పథకానికి సంబంధించినా సరే డీబీటీ స్కీమ్ ద్వారా, అంటే మనకు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, ఈ యొక్క డీబీటీ ద్వారా అంటే ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి ఆధారిత పేమెంట్స్, ఆధార్ కార్డుకు సంబంధించిన ఆ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లకి ఆధార్ కార్డు నెంబర్ని మనం క్లిక్ చేసిన వెంటనే వాళ్ళకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ పక్కనే వస్తుంది. ఆ యొక్క అకౌంట్కి డబ్బుల్ని మనం ట్రాన్స్ఫర్ చేయడం. సో దీనికి సంబంధించి ఈసీ ఏం చెప్పిందంటే రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి మనకు ఏ డబ్బులైనా సరే ఎన్నికల కోడ్ కంటే ముందుగానే ఈ పథకాలకు సంబంధించి జగన్ గారు కంప్యూటర్లో బటన్ నొక్కారు. అయితే ఎన్నికల కోడ్ కంటే ముందుగా కంప్యూటర్లో బటన్ నొక్కినప్పుడు ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల డబ్బులు అయితే జమ కావాలి. ఇన్ని రోజులు మీరు ఎందుకు లేట్ చేశారు, కాబట్టి మీరు ఇప్పుడు డబ్బులు అయితే వేయకూడదని ఎన్నికల సంఘం అయితే ఈ యొక్క మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి అయితే చెప్పిందనమాట. సో ఈ యొక్క నిర్ణయాన్ని మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అయితే తీసుకోకుండా కొంతమంది ఏం చేశారంటే డైరెక్ట్గా హైకోర్టుకి అయితే వేశారు. సో ఈసీ ఈ విధంగా చెప్తుందండి అని చెప్పి, ఎందుకని హైకోర్టుకి వేయాల్సి వచ్చిందంటే మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో పంట నష్టపోయినటువంటి వారికి, అకాల వర్షాల వల్ల పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా డబ్బులను వేసుకోమని చెప్పి చెప్పి పర్మిషన్ తెచ్చింది. సో ఎన్నికల కోడ్ అనేది, ఎన్నికల సంఘం అనేది ఏ రాష్ట్రానికైనా ఒక్కటే విధంగా ఉండాలి, ఒకే విధంగా తీర్పు చెప్పాలి. సో ఏదైనా సరే పర్మిషన్స్ ఇస్తే పక్క రాష్ట్రానికి ఇచ్చినప్పుడు మనకు కూడా ఇవ్వాలి, లేదా మనకిచ్చి మనకు ఇవ్వకుండా ఉంటే పక్క రాష్ట్రానికి కూడా ఇవ్వకూడదు. కానీ తెలంగాణలో రైతులకు మాత్రం అకాల వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులకు మాత్రం మీరు ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ని వేసుకోండి అని చెప్పి ఈసీ పర్మిషన్ ఇచ్చింది. మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మనకు అప్లై చేసినప్పుడు ఈసీకి ఒక లేఖ అనేది పెట్టినప్పుడు ఈ విధంగా మాకు డిబిటీ ద్వారా మేము ఈ స్కీమ్స్కి కొంత డబ్బులు అయితే ఇవ్వాల్సి ఉందని అన్నప్పుడు, అయితే అక్కడ మాత్రం ఏం చెప్పారంటే ఈసీ వచ్చేసి ఏం చెప్పిందంటే మీరు వేయడానికి అవసరం అవకాశం లేదు, ఎందుకంటే మనకు కనీసం మీరు బటన్ కంప్యూటర్లో డీబీటీ ద్వారా బటన్ నొక్కిన తర్వాత ఇరవై నాలుగు నుంచి నలభై నాలుగు గంటల్లో మీరు నలభై ఎనిమిది గంటల్లో మీరు డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేయాలి, ఇన్ని రోజులు మీరు ఎందుకు చేయలేదు, సో ఇదంతా కూడా మేము ఒప్పుకోము, మీరైతే డబ్బులు వేయడానికి అవకాశం లేదని చెప్పేసి తెగేసి చెప్పిందనమాట. ఈ దెబ్బతో మన మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే హైకోర్టుకి అయితే అప్పీల్ చేసింది అనమాట. ఏంటి మాకు ఈసీ ఏం చేస్తుంది, ఈసీ వచ్చేసి పక్క రాష్ట్రంలో ఈ విధంగా పక్క రాష్ట్రంలో అయితే పర్మిషన్ ఇచ్చింది, మా మా యొక్క ఏపీకి అయితే పర్మిషన్ ఇవ్వలేదు, మన రాష్ట్రానికి ఇవ్వలేదని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపునటువంటి లాయర్లందరూ కూడా హైకోర్టులో కేసు అయితే వేశారండి. కేసు వేసినప్పుడు ఈసీకి ఎన్నికల సంఘం అయితే ఎన్నికల సంఘం పైన అనే అనగా హైకోర్టు వచ్చేసి ఎన్నికల సంఘం పైన అయితే ఆగ్రహం అయితే వ్యక్తం చేసిందండి. సో ఏం చెప్పిందంటే హైకోర్టు కన్నా ఎక్కువ అని ఈసీ భావిస్తున్నట్టుంది. సో ఫస్ట్ పాయింట్ ఇది. సో హైకోర్టు ఏనండి మన యొక్క రాష్ట్రంలో, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రానికి ఏదైనా సరే ఫైనల్ మనకు ఏదైనా సరే తీర్పు కానీ ఏదైనా సరే మనకు ఫైనల్ ఏదంటే జడ్జిమెంట్ అనేది ఉంటుంది, హైకోర్టు ఉంటుంది అనమాట. అయితే హైకోర్టు ఏం చెప్పిందంటే చూడండి, ఇక్కడ మనకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట. హైకోర్టు కన్నా ఎక్కువ అని ఈసీ భావిస్తున్నట్టుంది. ఎన్నికల నిర్వహణలో ఒక్కో రాష్ట్రానికి ఒక్కొక్క ప్రమాణకాలు ఎందుకు? సో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధంగా ప్రమాణాలు ఎందుకు తీసుకుంటున్నారు? సో అందరికీ ఒకే విధంగా రూల్స్ అనేటివి ఉండాలి కదా. నిధుల విడుదలకు హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఈసీ ఏ అధికారంతో తిరిగి క్లారిఫికేషన్ అడిగింది? చూడండి, మనకు రీసెంట్లీ మనకు హైకోర్టు అయితే పర్మిషన్ ఇచ్చేసింది, డబ్బులు అయితే వేసేయండి అని చెప్పి చెప్పింది. కానీ ఈసీ ఎందుకు డబ్బులు వేయమంటున్నారు హైకోర్టు, అవసరం ఏముంది మాకు క్లారిటీ చేయండి అని చెప్పేసి హైకోర్టుని ప్రశ్నించింది అనమాట ఈసీ. రీటపిల్ చేయకుండా హైకోర్టు ఆదేశాలను ఈసీ ఏ విధంగా పక్కన పెడుతుంది? చూడు, హైకోర్టు అనేది ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఈసీ పక్కన పెట్టేసింది అనమాట. అంటే అమలు చేయనివ్వలేదు, అయి మీరు వేయకూడదు, ఖచ్చితంగా సస్యమేర మేమైతే ఒప్పుకోమని చెప్పి ఈసీ అయితే బ్రేక్ చేసింది అనమాట. న్యాయ వ్యవస్థ పట్ల ఈసీకి ఉన్న అవగాహన ఇదేనా? ఇప్పుడు హైకోర్టు అన్నాక ఈసీ ఖచ్చితంగా దానికి తలంచాలండి, ఎందుకంటే న్యాయస్థానం కాబట్టి. సో ఇక్కడ హైకోర్టు కూడా మనకి ఏం చెప్తుందంటే ఈసీకి మీరు పక్క రాష్ట్రంలో తెలంగాణలో అనుమతి ఇచ్చారు. ఇక్కడే ఉంది నెక్స్ట్ పాయింట్. తెలంగాణలో రైతు భరోసాకు ఏ రకంగా అనుమతి ఇచ్చారు? తెలంగాణలో మీరు ఏ విధంగా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్కి మీరు అనుమతి ఇచ్చారు? మరి ఏపీలో ఈ ఏ విధంగా మీరు పథకాలను అడ్డుకుంటారు అని ప్రశ్న కూడా చేసిందనమాట. అయినా సరే ఈసీ ఏం చేసిందంటే ఆ హైకోర్టు సంబంధించినటువంటి ఆదేశాలను కూడా లెక్క చేయకుండా పక్కన పెట్టి వాళ్ళు డైరెక్ట్గా పథకాలను అయితే ఆపేశారు. సో ఏదైతే ఏమి వాళ్ళ పథకాలు ఆపినప్పటికీ మనకు దేవుడి దయ వల్ల నిన్నటితో నిన్న ఈవినింగ్ అనమాట, అంటే పదమూడో తేదీ ఈవినింగ్ సాయంత్రం ఆరు గంటలకంతా కూడా ఎన్నికలు కూడా ముగిసిపోయింది. కాబట్టి మనకు ఈ రోజు నుంచి అందరి ఖాతాల్లో కూడా డబ్బులు అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు ప్రారంభించింది. వన్ బై వన్ ఎవరైతే అర్హులు ఉన్నారో మొత్తంగా మనకు ఎన్ని పథకాల డబ్బులు పడతాయో ఒకసారి చెప్తాను చూడండి. ఈ రోజున మనకు విద్యా దీవెన డబ్బులు, ఆసరా డబ్బులు అంటే వైఎస్ఆర్ ఆసరా పొదుపులకు సంబంధించినటువంటి మహిళలకు సంబంధించిన డబ్బులు, ఈబీసీ నేస్తం డబ్బులు, అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు, చేయూత డబ్బులు, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పథకాలన్నిటికి కూడా ఈ రోజున మనకు డబ్బులు అయితే విడుదలైతే చేస్తారన్నమాట. సో మనకు క్లారిటీగా మనకు పదమూడో తేదీతో మనకు ఎన్నికలు కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఈ రోజు నుంచి అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క శుభవార్త అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేశాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.